టమోటా రైతు కంట నీరు. టమోటా పంట సాగు చేసిన రైతుల కళ్ళలో నీళ్లు వస్తున్నాయి. టమోటా ధరలు కుప్పకూలడంతో దిక్కుతోచని పరిస్థితి ఎదుర్కొంటున్నారు. ములకలచెరువు టమోటా మార్కెట్లో శుక్రవారం ఒక రైతుకు సంబంధించిన కాయలు రెండు వందల ఎనభై రూపాయలు పలికాయి. మిగిలిన రైతుల కాయలు మాత్రం వంద నుండి నూట డెబ్బై రూపాయల వరకు మాత్రమే పలికాయి. దీంతో రైతులకు కనీసం కూలీలు, రవాణా ఖర్చులు కూడా రావటం లేదు. నెల రోజులకు ముందు పద్నాలుగు వందల రూపాయలు పలికిన టమోటా ధర నేడు పాతాళానికి చేరింది. ములకలచెరువు మార్కెట్ నుంచి టమోటాలు బయట రాష్ట్రాలకు అనగా తెలంగాణ, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఢిల్లీ, పశ్చిమ బెంగాల్ ఇతర రాష్ట్రాలకు ఎగుమతి అయ్యేవి. ములకలచెరువు నుంచి టమోటాలు ఎగుమతి అవుతున్న రాష్ట్రాల్లో ప్రస్తుతం టమోటా సాగు అధికంగా ఉండటం వలన, దిగుబడి కూడా ఎక్కువగా వస్తుండడం వలన ఇక్కడ టమోటాలకి డిమాండ్ భారీగా పడిపోయింది. ప్రస్తుతం ఇక్కడ నుంచి తమిళనాడు రాష్ట్రానికి మాత్రమే కాయలు ఎగుమతి అవుతున్నాయి. సీజన్లో ప్రతిరోజు యాభై వేలకు పైగా బాక్సులు అమ్మకానికి వస్తుండగా ప్రస్తుతం కేవలం పదివేల బాక్సులు మాత్రమే వస్తున్నాయి. ఒక ఎకరాకి దాదాపు రెండు లక్షల వరకు ఖర్చు అవుతుండగా ఒక రైతు వెయ్యి బాక్సుల వరకు దిగుబడి తీస్తున్నాడు. కానీ ఇప్పుడు అమ్ముతున్న ధరలకి అర్ధంలో అర్ధం కూడా పెట్టుబడి అయితే రావటం లేదు. ఈ రేట్లు ఈ విధంగా కొనసాగితే టమోటా రైతు ఖచ్చితంగా వెనకబడక తప్పదు. ఇది ప్రస్తుతానికైతే అప్డేట్.
పేరు రమణ, ఉస్తినపల్లి రమణ నా పేరు. రెండు ఎకరాలు టమాటో పెట్టింటే నాలుగు లక్షలు వచ్చింది. కనీసం అంటే కూలోళ్ళు లెక్క కూడా రాలేదు. నన్నూరు రూపాయలు కూలి, నన్నూరు నన్నూట యాభై రూపాయలు ఆటో బాడుగ యాభై రూపాయలు, నన్నూరు రూపాయలు కూలి. ఏడున్నరకు వచ్చి ఒకటిన్నరకి వెళ్ళిపోతున్నారు కూలోళ్ళు కూడా. కనీసం అంటే కూలోళ్ళు లెక్క రాలేదు ఈ పొద్దు. నూట ఇరవై లెక్క నూట ముప్పై నూట నలభై పోతా ఉంది. మున్నూరు రూపాయలు పైన పోతే ఏదో పెట్టుబడి అన్నా కొంచెం వెళ్తుంది.
ఎకరాకి ఎన్ని బాక్సులు దిగుతాయి?
వస్తాయి ఒక వంద కేట్లు వస్తాయి, బాగా వస్తాయి.
ఒకసారి గత తలా మొదలు పంట అయిపోయాలి.
మా ముందర అయితే ఒక వెయ్యి కేట్లు మాకు.
వెయ్యి క్రేట్లు మూడు వందలు.